మా ఇంటి ఇలవేల్పే నీవమ్మా, మా కంటి దైవమువే బతుకమ్మ. మా ఇంటి ఇలవేల్పే నీవమ్మా, మా కంటి దైవమువే బతుకమ్మ. తీరొక్క పూల ప్రతిరూపం నీవమ్మా, 9 రోజుల పండుగ నీదమ్మా, 9 రోజుల పండుగ నీదమ్మా.
ఏలేలో ఏలేలో
సద్దుల బతుకమ్మ,
ఉయ్యాలో ఉయ్యాలో,
లక్ష్మీ గౌరమ్మ.
ఏలేలో ఏలేలో
సద్దుల బతుకమ్మ,
ఉయ్యాలో ఉయ్యాలో శ్రీ లక్ష్మీ గౌరమ్మ.
పువ్వేసి పువ్వేసి రెండేసి పువ్వేసి మూడేసి పువ్వేసి నాలుగేసి పువ్వేసి ఐదేసి పువ్వేసి ఆరేసి పువ్వేసి ఏడేసి పువ్వేసి ఎనిమిదో పువ్వేసి.
ఓ బంతి పూల రాసులు, చామంతి పూల దండలు, కట్టాసి పువ్వులు, గుమ్మడి పువ్వుల గుంపులు. బంతి పూల రాసులు, చామంతి పూల దండలు, కట్టాసి పువ్వులు, గుమ్మడి పువ్వుల గుంపులు, గునుగు పువ్వులు, తంగెడు పువ్వులు, తల్లి నీకే బతుకమ్మ, మా తల్లి నీకే బతుకమ్మ.
సద్దుల బతుకమ్మ ఉయ్యాల రామ, మా సిన్ని బతుకమ్మ ఉయ్యాల రామ, అరచేతికి గోరింట ఉయ్యాల రామ, అవ్వ గాజుల సప్పట్లే ఉయ్యాల రామ.
నిండారా సొమ్ములే ఉయ్యాలో రామ, నిండారా సొమ్ములే ఉయ్యాలో రామ, తల్లి నీకే మా గౌరమ్మ ఉయ్యాలో రామ, అరే ఉయ్యాలో రామ.
మామిడాకు తోరణమే ఉయ్యాల రామ, మల్లె మందారం నీకే ఉయ్యాల రామ, కోలాటం మాటలు ఉయ్యాల రామ, ఇక బతుకమ్మ పాటలు ఉయ్యాల రామ, గడపల పసుపంట ఉయ్యాల రామ, ఇక గంధం మెరిసేనే ఉయ్యాల రామ, ఊరు వాడ కదిలిందే ఉయ్యాల రామ, చెరువు కట్టకు చేరిందే ఉయ్యాల రామ.
జొన్న సత్తు పిండిలే ఉయ్యాలో రామ, జొన్న సత్తు పిండిలే ఉయ్యాలో రామ, అబ్బా పంచుకున్నారయ్యా ఉయ్యాలో రామ, అరే ఉయ్యాలో రామ.
పులిహోర బెల్లం నైవేద్యం ఇక నీకిస్తామమ్మా బతుకమ్మ. పులిహోర బెల్లం నైవేద్యం భలే నీకిస్తామమ్మా బతుకమ్మ. ఆ పసుపు కుంకుమ వాయినం ఇక పంచుకుంటామే గౌరమ్మ. పసుపు కుంకుమ వాయినము మేము పంచుకుంటామే గౌరమ్మ.
రే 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 లా రే. ఊరువాడ పల్లె పట్నం సింధులయ్యాలా, బతుకమ్మ ప్రతి ఏటా దీవిస్తుండాలా. ఊరువాడ పల్లె పట్నం సింధులయ్యాలా, బతుకమ్మ ప్రతి ఏటా దీవిస్తుండాలా.
పోయి రావమ్మో మా తల్లి బతుకమ్మ, ఇక మళ్ళీ రావమ్మో మాయమ్మ గౌరమ్మ. పోయి రావమ్మో మా తల్లి బతుకమ్మ, ఇక మళ్ళీ రావమ్మో మాయమ్మ గౌరమ్మ. పోయి రావమ్మో మా తల్లి బతుకమ్మ, ఇక మళ్ళీ రావమ్మో మాయమ్మ గౌరమ్మ.
ఏ గుమ్మడి బంతి గునుగు ఊసే అడవి తల్లి అడుగులు వేసే ఆకాశం నేలకు చూసి మురిసేనంట. అరే పచ్చని పల్లెల సంతోషాలే అక్క చెల్లెల ఆనందాలే మరచిపోని ఆనవాళ్ళే పల్లె తల్లి ఇంట. ఊరు వాడా తెల్లవారు నలేసింది, ఇల్లలికి ముగ్గేసి తోరణాలు కట్టింది. గల్లీ గల్లీ ఒక పువ్వుల తోటాయే, డప్పు సప్పుల్ల నడుమ బతుకమ్మను తలకెత్తే. గుమ్మడి బంతి ఏ గుమ్మడి బంతి గునుగు ఊసే అడవి తల్లి అడుగులు వేసే ఆకాశం నీలకు చూసి మురిసేనంట.
మెట్ల తీరుగా కట్ల పూలు చూడే భారతీ సిరియాల మా ఊరాల గంగో భారతీ సిరియాల. ఆ నింగిలోని సింగిడల్లె మురిసిపోయెనమ్మో భారతీ సిరియాల మా ఊరాల గంగో భారతీ సిరియాల.
ఏ తీరొక్క రంగుల పూల మేడలు, ఆహ నూటొక్క పువ్వుల కోటి నోములు, పట్టు చీరల పంచవన్నెలు, ఆహ చుట్టూ చేరనే పాల పిట్టలు, పసుపు కుంకుమ పూజలు అప్పచేసేరు 10 రోజుల.
మెట్ల తీరుగా కట్ల పూలు చూడే భారతీ సిరియాల మా ఊరాల గంగో భారతీ సిరియాల. ఆ నింగిలోని సింగిడల్లె మెరిసిపోయెనమ్మో భారతీ సిరియాల మా ఊరాల గంగో భారతీ సిరియాల.
ఏ చిన్న పెద్ద తేడా లేక చిందులు వెయ్యాలా, ఊరువాడ సంబరాలతో సింగిడి పుయ్యాలా, డప్పుల దరువులు దద్దరిల్లే మోతలు మొగాల, ఆటపాటలే మా పల్లెకు ఊపిరి పొయ్యాలా. ఉయ్యాల పాట ఇమటి పాట ఊటలయ్యి పారేనా, గౌరమ్మ పాట అమ్మలక్కలు గలమెత్తి పాడేనా, కుల కులాలను గౌరమ్మ దివెన ఈ నేలనా.
ముత్యాల గౌరీని రూపాలు, ముత్యాల తలవాలు గౌరీని రూపాలు, మొగలి పూలమ్మో తల్లి గౌరమ్మకు, బంతి పూలమ్మో తల్లి గౌరమ్మకు,
మొగలి పూలమ్మో తల్లి గౌరమ్మకు, బంతి పూలమ్మో తల్లి గౌరమ్మకు.
గారాల సల్లెల్ల సీరే సారేలు, గారాల సల్లెల్ల సీరే సారేలు, పచ్చి గంధమ్మే తల్లి గౌరమ్మకు, పసుపు కుంకుమలే పంచి ఇచ్చిండ్రే.
పచ్చి గంధమ్మే తల్లి గౌరమ్మకు, పసుపు కుంకుమలే పంచి ఇచ్చిండ్రే.
అక్కా చెల్లెళ్ళను ఒక్క చోట కలిపేటి ఆత్మగల్ల తల్లి బతుకమ్మ.
ముత్యాల తలవాలు గౌరీని రూపాలు, ముత్యాల తలవాలు గౌరీని రూపాలు. ఒక్కేసి పువ్వేసినాము గౌరమ్మ ఒక్క జాములాయే చూడే, రెండేసి పువ్వేసినాము గౌరమ్మ రెండు జాములాయే చూడే.
ఒకేసి పువ్వేసినాము గౌరమ్మ ఒక్క జాము ఆయసూడే, రెండేసి పూలేసినాము గౌరమ్మ రెండు జాములాయే జోడే.
కోయిల కూతల్లో వెన్నెల వెలుగుల్లో అలలపై తేలే బతుకమ్మ, మా పాడి పంటల్లో మా కంచి మెతుకుల్లో నీ దీవెనలే ఉండాలమ్మా. ఎదలో తుల్లో నిన్నే దాచి ఎద తీరాలని నిన్నే కొలిచి మరు ఏడు రావాలంటూ మనసారా నిన్నే వేడి. ఆటల్లోన అలసిపోయి గౌరమ్మ బతుకమ్మని ఎత్తినారే, తుపాకీ పాల రగింపుతో గౌరమ్మ నిన్ను సాగనంపసాగేరే.
ఎల్లకాలము మా తల్లి గౌరమ్మ ఎల్లరను దీవించవమ్మ, కలకాలము తోడు నీడై గౌరమ్మ కలలన్నీ పండించవమ్మ.
అమ్మా మాయమ్మ గౌరమ్మ తల్లి, నీ బిడ్డలమే మాయమ్మ.
బతుకునిచ్చు బతుకమ్మ తల్లి, మమ్ము కాపాడవే మా కల్పవల్లి. బతుకునిచ్చు బతుకమ్మ తల్లి, మమ్ము కాపాడవే మా కల్పవల్లి. ఏటేటా పండుగ చేసేము తల్లి, పువ్వులతో నిన్నే కొలిచేము. అరే బతుకునిచ్చు బతుకమ్మ తల్లి, మమ్ము కాపాడవే మా కల్పవల్లి.
ఎగిలివారంగనే అడవికి ఎల్లేము, సక్కనైన తంగేడు గునుగు పూలు తెచ్చేము. అరే ఎగిలివారంగనే అడవికి ఎల్లేము, సక్కనైన తంగేడు గునుగు పూలు తెచ్చేము. ఇక సిక్కనైన రంగులన్నీ పువ్వులకు అద్దేము, చక్కనైన పువ్వులతో బతుకమ్మను పేర్చేము. బతుకమ్మ వస్తుందంటే పచ్చగా పైరే పంట, చెరువులే నిండేనంట, ఇంటింట పిండి వంట ఊరంతా సందడంట. అరే బతుకునిచ్చు బతుకమ్మ తల్లి, మమ్ము కాపాడవే మా కల్పవల్లి. బతుకునిచ్చు బతుకమ్మ తల్లి, మమ్ము కాపాడవే మా కల్పవల్లి. పసుపుతో గౌరమ్మను చేసి పిండి వంట నైవేద్యం పెట్టి అమ్మలక్కలంతా కలిసి చేరి అందంగా బతుకమ్మ ఆడి. సద్దుల బతుకమ్మ సంబరాలు చేస్తాము, సద్దుల బతుకమ్మ సంబరాలు చేస్తాము. కట్టు బొట్టు చీరే కట్టు మన సంస్కృతిని చాటే.
కార్పొరేటర్ గారు మేడారపు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, అంటే కమిటీ అందరూ ఉండుంటారు. కమిటీ అందరికీ కూడా అమ్మవారిని పెట్టారు. అమ్మవారి ఎదురుగానే బతుకమ్మను పెట్టి ఆటపాటలతో అందరినీ కూడా చాలా హ్యాపీగా ఉండేటట్టుగా చేస్తున్నారు. మేడారపు గారికి వాళ్ళ కమిటీకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే బతుకమ్మ అంటే మహిళల పండుగ. తెలంగాణలోనే బతుకమ్మ పండుగ ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణకి ప్రత్యేక అభిమానం అందరికీ కూడా మనకి ప్రతీక. ఎందుకంటే సంస్కృతి సంప్రదాయాలకి ఆనవాయితీగా బతుకమ్మ పండుగను మనం ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇది మహిళల పండుగ, పూల పండుగ. పూలతో రకరకాల పూలతో తంగేడు, మళ్ళా అలాగే బంతి, పూబంతి, చామంతి, ఇలాంటి గునుగు, ఇలాంటి పూలతో రకరకాల పూలతో అమ్మవారిని పేర్చి, బతుకమ్మని పేర్చి అందరూ కూడా దాని చుట్టూ ఆటపాటలతో ఆడవాళ్ళందరూ కూడా, మహిళలందరూ కూడా బతుకమ్మని ఎంత అందంగా తయారు చేస్తారో మహిళలు కూడా అంత చక్కగా తయారయ్యి వచ్చి అందరూ కూడా బతుకమ్మ చుట్టూతా కూడా ఆటపాటలతో చాలా చాలా నిష్టగా పవిత్రంగా పూజలు చేసి ఆటపాటలతో అందరూ కూడా తర్వాత దాన్ని నిమజ్జనం చేస్తారు. నిమజ్జనానికి కూడా ఒక ప్రత్యేకత. అది వరకు కూడా పాత రోజుల్లో చెరువుల్లో వాటర్ తాగేవారు. ఈ పూలు తీసుకెళ్లి దానిలో వాటర్ లో కలిపితే అది చాలా, అంటే మనకి ఇప్పుడు యాంటీబయాటిక్ టాబ్లెట్స్ ఎలా వేసుకుంటున్నామో ఆ వాటర్ తాగితే అలా ఉండేది వెనకటి రోజుల్లో. దానికి కూడా ఒక సైన్స్ ప్రకారంగా ఒక అర్థం కూడా ఉంది పూలని నిమజ్జనం చేసే విషయంలో. ఇలాంటి పండుగ బ్రహ్మాండంగా అంతా తెలంగాణ అంతా కూడా బ్రహ్మాండంగా చేసుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా మన మేడారపు గారు గిఫ్ట్లు అన్ని చాలా కోలాహలంగా చేస్తారు. మీ అందరికీ కూడా మరొక్కసారి మహిళలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, అలాగే దసరా శుభాకాంక్షలు. Thank you, thank you very much.
దానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా సోదరిమణి నీరజ గారు, అదేవిధంగా ఈ ప్రాంత పుర ప్రముఖులందరికీ కూడా అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు చెప్తున్నాను. మనకి తెలుసు, తెలంగాణలో అన్నిటికన్నా ముఖ్యమైన పండగ మనకి మన సాంప్రదాయం బతుకమ్మ పండగ. ఈ బతుకమ్మ పండగని ఎక్కువ మంది మహిళలు ఒక చోట చేరి వారి యొక్క ఆనందాన్ని, ఆ యొక్క దేవతని కొలుసుకునే ఒక స్వరూపం మనకి దుర్గమ్మ స్వరూపంగా, లక్ష్మీ స్వరూపంగా, సరస్వతి స్వరూపంగా ఉన్నటువంటి బతుకమ్మని ఈ 9 రోజులు కూడా మంచి కార్యక్రమం చేసుకుంటూ ప్రతి డివిజన్లో ఒక్కొక్క ప్రాంతంలో ఇక్కడ 5 చోట్ల బతుకమ్మని పేర్చి ఇక్కడ తీసుకొచ్చారు. చాలా సంతోషం. ఈ సాంప్రదాయాన్ని, సంస్కృతిని మనందరం గౌరవించి భవిష్యత్తులో కూడా ఈ సాంప్రదాయాన్ని కంటిన్యూ చేయాలి. అదేవిధంగా మన యొక్క ఈ డివిజన్ ప్రజలందరికీ, పెద్దలకు కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఇక్కడ బతుకమ్మ ఆడుకుంటున్నారు. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. Thank you.